మరి పథకాల పేరుతో మరి ప్రజల సొమ్మును దోచుకుని తిన్నది. ముఖ్యంగా మరి వివిధ పథకాల పేరుతో ప్రభుత్వం దోపిడీపై ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా విచారణ జరపాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. ముఖ్యంగా ఈరోజు ఆ కాళేశ్వరం మీద మరి జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసినారు. మిగతా విషయాలు కూడా అసెంబ్లీలో జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి విచారణ జరుపుతున్నట్టుగా కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు. అదేవిధంగా రాష్ట్రంలో వివిధ పథకాల్లో భారీ ఎత్తున అవినీతి జరిగింది. ముఖ్యంగా మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి గొర్రెల పంపిణీ పథకంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతలో సుమారు 5,000 కోట్లకు పైగా మరి నిధులు వెచ్చించి దాదాపు 3,93,000 లక్షల మంది 3,93,000 మందికి సుమారు మరి గొర్రెలు పంపిణీ చేసినట్టుగా అధికారికంగా వాళ్ళే చెప్పినారు. రెండో విడతలో కూడా సుమారు ఒక 50,000 దాకా చేసినట్టుగా మరి మాకున్నటువంటి సమాచారం. దాదాపు 4-4.5 లక్షల ఎకరాల 4-4.5 మరి లక్షల మంది యూనిట్లకు మరి గొర్రెల పంపిణీ చేసినట్టుగా వాళ్ళు అధికారికంగా టీఆర్ఎస్ వాళ్ళు ప్రకటించడం జరిగింది. గతంలో ఈ గొర్రెల పంపిణీలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని గత కొంతకాలంగా చాలా రకాలుగా ఆరోపణలు వచ్చినాయి, పేపర్లు వచ్చినాయి, టీవీలలో వచ్చినాయి, అన్ని రకాల ఆరోపణలు వస్తున్న సంగతి కూడా మనందరం చూస్తున్నాం. ఈ మధ్య కాలంలోనే హైదరాబాద్లో గొర్రెల పంపిణీ వేరే ఒకరు చేస్తే నిధులు ఒకరికి ట్రాన్స్ఫర్ చేసినట్టుగా ఈ అవినీతి అక్రమాల మీద కూడా కొంత లిమిటెడ్గా ఏదో ఏసీబీని పెట్టి ఆ 2 కోట్ల మీదనే విచారణ జరుపుతున్నారు. అట్లా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి అవినీతి అక్రమాల మీద గొర్రెల కంపెనీలో దాదాపు మరి 5,000 కోట్లకు పైగా మరి వాళ్ళు పంపిణీ చేస్తే సుమారు 1,000 కోట్లు అవినీతి అక్రమాలు పాల్పడ్డట్టుగా మరి ప్రాథమికంగా సుమారు ఒక్కొక్క యూనిట్ మీద 20,000 నుంచి 50,000 వరకు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కానీ ఎమ్మెల్యేలు కానీ ఆ ప్రజాప్రతినిధులు టోటల్గా మరి దోచుకొని తిన్నారు. కాబట్టి దాని మీద కొత్తగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి ప్రభుత్వం తక్షణ విచారణ జరిపించాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏంటంటే ఈ గొర్రెల పంపిణీ వల్ల రాష్ట్రంలో మరి గొల్ల కుర్మలందరూ కూడా పెద్ద ఎత్తున సంపద పెరిగి వేల కోట్ల రూపాయలు వాళ్ళ దగ్గర ఉన్నాయని ఒక ప్రచారం కూడా గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసినారు. ఇదంతా అవాస్తవం. మా పేరు పెట్టుకొని మీరు దోసుకొని తిన్నారు తప్పితే ఇక్కడ గొల్ల కుర్మలు కానీ మిగతా వాళ్ళు కానీ ఎవరు కూడా బాగుపడేట్టు కూడా ఈ దశలో లేవు. కాబట్టి వీటి మీద విచారణ జరిపించాలి. ముఖ్యంగా ఈ ప్రాంతంలో కూడా మునుగోడు నియోజకవర్గంలో కూడా మరి రెండో విడత గొర్రెల పంపిణీ సందర్భంగా ఈ ఉప ఎన్నికల సందర్భంగా దాదాపు 8,000 మందికి కూడా మరి డీడీలు కడితే మరి నగదు బదిలీ చేస్తామని చెప్పి డబ్బులు అల్లేసి ఇవ్వలేదు. ఆ తర్వాత మనటి ఎన్నికల్లో మరి ఎన్నికల సందర్భంగా ఆ 7,000 దాంట్లోనే దాదాపు ఒక్కొక్క 7,000 ఇంటూ 50,000 అంటే 50 ఒక్కొక్క యూనిట్ మీద ఈ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున 7,000 ఇంటూ 7,030 దాదాపు 3.5 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలోనే మరి అవినీతి అక్రమాలకు టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు పాల్పడ్డారు. కాబట్టి పూర్తి స్థాయిలో మరి న్యాయ విచారణ జరిపించి దోషులను శిక్షించి సుమారు 1000 కోట్లకు పైగా దుర్వినియోగం జరిగింది. కాబట్టి దీని మీద మరి పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి గొర్రెల పంపిణీ పథకం మీద మరి ప్రభుత్వం మరి న్యాయ విచారణ జరిపించాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ తర్వాత వీళ్ళు రెండో విడత గొర్రెల పంపిణీ కోసం దాదాపు 43,750 రూపాయలు మరి ఒక్కొక్క లబ్ధిదారు నుంచి కట్టించుకొని 82,000 మంది మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి కట్టి ఉన్నారు. ఇప్పటికి వాళ్ళకు గొర్రెలు పంపిణీ చేయలేదు. ఆ డబ్బులు అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మరి అప్పుడు దాదాపు 359 కోట్ల రూపాయలను వాళ్ళ అకౌంట్లో నిల్వ ఉంచుకొని వాళ్ళ డబ్బులు కూడా మరి దగ్గర పెట్టుకొని గొర్రెల పంపిణీకి నిధులు విడుదల చేయాలి. కాబట్టి వాళ్ళ యొక్క పుణ్యాన ఈరోజు గొల్ల కుర్మలందరూ కూడా చాలా ఇబ్బందులకు గురని ఈ జిల్లాలో కూడా చాలామంది సుమారు 7,500 పైగా కూడా ఈ డీడీలు కట్టి మరి ఈ జిల్లాలో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి తక్షణమే మరి గొల్ల కుర్మలకు మరి న్యాయం చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ గత ప్రభుత్వం దోపిడీ మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి న్యాయ విచారణకు జరిపించి దోషులను శిక్షించి మరి గొల్ల కుర్మలకు న్యాయం చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.